అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. తలరాత మారడానికి, ఆయుష్షు పెరగడానికి, మనశ్శాంతి కోసం, ఇంట్లో ధనం, సుఖ సంతోషాల కోసం ఈ పదిహేను పనులు చేయాలి. వీటి కోసం ప్రత్యేకంగా సమయం కేటాయించాల్సిన అవసరం లేదు. మనం నడుస్తూ నడుస్తూ చదవచ్చు, పడుకున్నప్పుడు చదవచ్చు, నమాజ్ చదువుకున్నప్పుడు చదవచ్చు. ఇలా పనిలో పని చేసుకునే పనులివి. అంటే ఒక పని చేస్తున్నప్పుడు ఇంకొక పని చేస్తూ ఉంటాం కదా, అలా చేసుకునేవి. మొదటిది ఏంటంటే మన మనసుని శాంతపరిచేది మరియు మెదడుకు ఒత్తిడిని తగ్గించేది ఏంటంటే ఇబాదత్. ఇబాదత్ అంటే ఆరాధించడం, ప్రార్థించడం. గీతలో శ్రీకృష్ణుల వారు కూడా అదే చెప్తారు. చేతులెత్తి ప్రార్థించండి, ఒత్తిడి తగ్గిపోతుంది అని చెప్తారు ఆయన. రెండవది, మన శరీరం మరియు ముఖం కాంతివంతంగా ఉండడానికి తహజుద్ నమాజ్ను చదవాలి. అలాగే మనం సాధారణంగా చదివే నమాజ్లను చదవాలి. మనం సజ్దా చేసేటప్పుడు ఆ బ్లడ్ సర్క్యులేషన్ అనేది మన ముఖం దాకా వచ్చి ముఖం అనేది ఆటోమేటిక్గా సర్వసాధారణంగా వెలుగుతుంది. అందుకే మనకి తలకిందులుగా యోగా చేసే వారికి ముఖం వెలిగిపోతుంది. కాకపోతే తలకిందులుగా యోగా అనేది ఎక్కువ బరువున్న వ్యక్తులు చేయకూడదన్నమాట. మూడవది, ఇంట్లో శాంతి కోసం ఖురాన్ను చదవాలి. ఖురాన్ను చదవటం వల్ల జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది. ఖురాన్ను బయటకి చదవడం వల్ల లేదా వినటం వల్ల మనకి పుణ్యం వస్తుంది. మనం చెప్తూ ఉన్నప్పుడు ఇతరులు వింటూ ఉంటారు కదా, అప్పుడు మనకు ఇంకా ఎక్కువ పుణ్యం వస్తుంది. దానివల్ల ఎదుటి వారి పుణ్యంలో ఏమి లోటు ఉండదు. అలాగే దైవదూతలు మన కోసం ప్రార్థన చేస్తారు. నాలుగవది, మంచి ఆరోగ్యం కోసం రంజాన్ నెలలో కాకుండా అప్పుడప్పుడు ఉపవాసాలు ఉండాలి. సైన్స్ పరంగా చూసుకుంటే ఎలర్జీ వచ్చినప్పుడు ఉపవాసాలు ఉండటం చాలా మంచిది. లేదంటే తక్కువ ఆహారం తీసుకుంటే మంచిది. అలాగే బరువు తగ్గాలనుకున్నప్పుడు ఉపవాసం ఉంటే మంచిది. లేదంటే తక్కువ ఆహారం తీసుకుంటే మంచిది. జలుబు, దగ్గు ఉన్నప్పుడు తక్కువ ఆహారం తీసుకుంటే మంచిది. దైవ ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సోమవారం రోజు మరియు గురువారం రోజు ఉపవాసం ఉండేవారు. ఎందుకంటే ఆ రెండు రోజుల్లో మన తలరాతలు మారుతూ ఉంటాయి. ఆ తలరాత అనేది పుణ్యంతో, ఎక్కువ పుణ్యంతో మారాలి అనే ఉద్దేశంతో ఆయన ఆ రెండు రోజులు కూడా ఉపవాసం ఉండేవారు. ఐదవది, కష్టాల నుండి విముక్తి పొందడం కోసం ఎక్కువ సార్లు ఫారు చేయాలి. పశ్చాత్తాపం చెందాలి. మనము ఒక వ్యక్తిని బాధ పెట్టినప్పుడు, లేదా అతని కష్టాన్ని ఎక్కువగా వాడుకున్నప్పుడు, లేదా అతని నుంచి దొంగతనం చేసినప్పుడు, లేదా అతని నుంచి ధనాన్ని లాక్కున్నప్పుడు, లేదా అతన్ని నమ్మించి ఇంటి కాగితాలు, ఆస్తులు తీసుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు క్షమాపణ అడగాల్సిందే. ఇంకా అది తీసుకున్నారు, ఇంకా అది వదిలేసేయండి. ఇప్పుడు మీరు తిరిగి ఆ వ్యక్తికి ఏం చేయగలుగుతారని దాని గురించి మాత్రమే ఆలోచించండి. వారికి సహాయం చేయండి. ఎందుకంటే అలా ఒకరి కష్టాన్ని, శ్రమని, డబ్బుని దోచుకోవడం మహాపాపం. వీటన్నిటికంటే ఘోరమైన పాపం ఏంటంటే దానం అనేది మన కన్న తల్లిదండ్రులు, కట్టుకున్న భార్య, కడుపున పుట్టిన పిల్లలు రోడ్డు మీద పడే అంత దానం చేయకూడదు. ఆరవది, ఇంట్లో బరకత్ కోసం ఎక్కువ సార్లు దరుదే షరీఫ్ను చదవాలి. ఏడవది, మనకున్న సమస్యలను దూరం చేసుకోవడానికి ఎక్కువ సార్లు లాహౌలా వలా ఖౌత ఇల్లా బిల్లాహ్ అని చదవాలి. ఎనిమిదవది, దుఃఖాల నుండి శరణు కోరుట కోసం నమాజ్ చదివిన తర్వాత దువా చేస్తూ ఉండాలి. మనకు ఏం కావాలంటే అది. ఇప్పుడు ఒకతను ఎగ్జామ్ రాశారు. రాసిన తర్వాత దేవుడా నేను ఈ ఎగ్జామ్లో పాస్ అవ్వాలి, మంచి మార్కులు రావాలని ఐదు పూటల నమాజ్ చదువుతాం కదా, ఐదు పూటలు కూడా ప్రార్థన చేయాలి. ఇంకా మా అమ్మాయి పెళ్ళి నిశ్చయించుకున్నాము, దానికి కావాల్సిన డబ్బు ఏర్పాట్లు యథావిధిగా ఎటువంటి ఆటంకం లేకుండా మంచిగా జరగాలి అని ప్రార్థిస్తూ ఉండాలి. అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు దేవుడా దీని నుంచి బయటపడేయి అని ఐదు పూటల నమాజ్ చదువుకున్న తర్వాత ప్రార్థిస్తూ ఉండాలి. మనము ఏ కోరికను, మంచి కోరిక, చెడువి కాదు, ఏ మంచి కోరిక అయితే నెరవేరాలి అనుకుంటామో దాన్ని ఎక్కువగా దువా రూపంలో అల్లాతో అడుగుతూ ఉండాలి. తొమ్మిదవది, ఎక్కువ కష్టం లేకుండా ఎక్కువ పుణ్యాలు రావాలంటే మన కుటుంబ సభ్యులందరూ ఒకే చోట ఉంటారు కదా, ఆహారం తిన్న తర్వాత లేదంటే పడుకునే ముందు, అప్పుడు అల్లా గురించి మరియు ఖురాన్ గురించి మాట్లాడుకుంటే చాలు. దైవదూతలు వింటూ ఉంటారు మరియు మన పుణ్యాలను లిఖిస్తారు. పదవది అతి ముఖ్యమైనది, మన తలరాత మారాలంటే నమాజ్ చదవాలి. నమాజ్ వల్ల మన తలరాత మనకి తగినట్టుగా ఉపయోగకరమైన తలరాత వస్తుంది నమాజ్ చదవటం వల్ల. పదకొండవది, మనిషి ఆయుష్షు పెరగడం కోసం నమాజ్ చదవాలి. నమాజ్ చదవటం వల్ల ఒత్తిడి తగ్గుతుంది, ఆయుష్షు పెరుగుతుంది, తలరాత మారుతుంది, మంచిగా మనకి అనువుగా వస్తుంది మన తలరాత. పన్నెండవది, అప్పులు చేసిన వ్యక్తి ఆత్మ స్వర్గానికి వెళ్ళాలంటే అతను చనిపోయే ముందే ఆ అప్పులను తీర్చేయాలి. లేదా ఆయన చనిపోయిన తర్వాత ఆ అప్పుల బాధ్యతలను ఇంకొకరు తీసుకోవాలి. అప్పుడే ఆ వ్యక్తి యొక్క ఆత్మ స్వర్గానికి వెళ్తుంది.
అల్లా మనందరి కోసం ఇస్లాంను ఎంత న్యాయంగా, ధర్మంగా చేశారో చూడండి. వడ్డీ తీసుకుంటే సమస్యే లేదు, అతను నరకంలోనే ఉంటాడు. అదే అప్పు తీసుకొని ఇవ్వకుండా, కావాలని కట్టకుండా ఉంటే అతను ఎప్పటికీ స్వర్గంలో ప్రవేశించలేడు. మన దగ్గర నుంచి తీసుకోవడం అతని వల్ల కాదులే, అతను మెతక మనిషి, నేను ఇవ్వను అని అనుకుంటే స్వర్గంలో ప్రవేశించలేరు. పదమూడవది, తలరాత మారడానికి, ఆయుష్ పెరగడానికి, మనశ్శాంతి కోసం దానం చేయాలి. దానం వల్ల దైవాగ్రహం తగ్గుతుంది. దానం అనేది ధన రూపంలో, వస్తువు రూపంలో, బట్టల రూపంలో, ఆహార రూపంలో, నీళ్ళ రూపంలో, కానుక రూపంలో మసీదులకు, మదర్సాలకు, లేదంటే మనకు తెలిసిన ప్రదేశాల్లో ఉండే అడిగే వారికి ఇవ్వాలి. పద్నాలుగవది, తల్లిదండ్రులు, భార్య, పిల్లలు, స్నేహితులు, బంధువులు ఇలా అందరితోనూ ప్రేమగా ఉండాలి. మంచిగా మాట్లాడాలి. గౌరవం ఇవ్వాలి. అగౌరవంతో మాట్లాడకూడదు. ముఖ్యంగా తల్లిదండ్రులు కట్టుకున్న భార్యతో మంచిగా మెలగాలి. వారిని మన కోసం దువా చెయ్యండి అని అడగాలి. ఎందుకంటే ఇస్లాంలో తల్లిదండ్రుల స్థానం, భార్య స్థానం అంత గొప్పది. పదిహేనవది, మన శరీరం, మనసు, మెదడు శాంతంగా ఉండాలంటే ముందు పరిశుభ్రంగా ఉండాలి. మనం నివసించే ప్రదేశం పరిశుభ్రంగా ఉండాలి. తద్వారా ఒత్తిడి తగ్గుతుంది, రోగాలు రావు. ఒత్తిడి వల్ల దాదాపుగా ఎనభై శాతం రోగాలు వస్తాయంటే ఒత్తిడి ఎంత ప్రమాదకరమైనదో చూడండి. మనమందరం ఎప్పుడు కూడా చక్కగా ఇస్లాంలో ఉండి న్యాయంగా, ధర్మంగా, నీతి నిజాయితీతో ఉంటే ఆ అల్లహే మనల్ని రక్షిస్తాడు ఇన్షాల్లా. ఆమీన్.